అందరికి నమస్కారం, welcome to Telugu wallet. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మధ్య చెలరేగిన వివాదం ఇప్పుడు టెస్లా షేర్ల మీద పెను ప్రభావాన్ని చూపిస్తుంది. గురువారం ఒక్కరోజే టెస్లా షేర్లు ఏకంగా పద్నాలుగు శాతం పతనమైపోయాయి. ఫలితంగా కంపెనీ మార్కెట్ విలువ నుంచి నూట యాభై బిలియన్ డాలర్లకు పైగా ఆవిరైపోయింది. గత ఐదు ట్రేడింగ్ సెషన్లలో నాలుగు సార్లు టెస్లా షేర్లు నష్టాలను చవిచూశాయి. ఈ భారీ పతనంతో టెస్లా మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒక ట్రిలియన్ డాలర్ల దిగువకు పడిపోయి రోజు ముగిసే సమయానికి తొమ్మిది వందల పదహారు బిలియన్ డాలర్ల వద్ద స్థిరపడిపోయింది. అసలు ఈ గొడవంతా ఎందుకంటారు? కంపెనీ చరిత్రలో ఒక్క రోజులోనే ఇంతటి భారీ నష్టాన్ని చవిచూడడం ఇదే తొలిసారట. ప్రభుత్వ వ్యయ బిల్లుపై మస్క్ చేసిన విమర్శలకు ప్రతిస్పందనగా మస్క్ వ్యాపారాలకు సంబంధించిన ప్రభుత్వ కాంట్రాక్ట్లను రద్దు చేస్తామని అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించడంతో ఈ వివాదం అనేది మొదలైపోయింది. ఇక మస్క్తో వ్యవహరించడం చాలా కష్టంగా మారిపోయిందని, ఆయన అతిగా స్పందిస్తున్నారని ట్రంప్ ఆరోపించారు. ఎలాన్ మస్క్ తీరు విసుగు కలిగిస్తుందని, అందుకే తాను అతన్ని వెళ్ళమని కోరానని ట్రంప్ తన social media platform Truth Social మీడియాలో పోస్ట్ చేశారనమాట. ఇక ఎవరూ కోరుకొని ఎలక్ట్రిక్ కార్లను అందరూ కొనేలా చేసిన అతడి ఈవీ ఆదేశాన్ని తాను తీసేశానని, ఈ విషయం అతనికి చాలా నెలల క్రితమే తెలిపానని ట్రంప్ అయితే వ్యాఖ్యానిస్తున్నారు. అయినా అతడు పిచ్చివాడిలా ప్రవర్తించాడు అంటూ ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతకుముందు ఓవల్ ఆఫీస్ నుంచి ట్రంప్ మాట్లాడుతూ ఎలాన్ తాను మంచి సంబంధాలు కలిగి ఉన్నారని, ఇకపై ఇలానే ఉంటాయో లేదో తనకు తెలియదు అని కూడా అన్నాడు. కొత్త బిల్లుల్లో ఎలక్ట్రిక్ వాహనాలను క్రెడిట్స్ లేకపోవడంపై మస్క్ అసంతృప్తిగా ఉన్నట్లుగా కూడా వెల్లడించారు. ఇక మరోవైపు ట్రంప్ మీడియాతో మాట్లాడుతున్న సమయంలోనే ఎలన్ మస్క్ ఎక్స్ వేదికగా ఏదైతేనేం అని క్లుప్తంగా స్పందించారు. అంతేకాకుండా తాను లేకపోతే ట్రంప్ ఎన్నికల్లో ఓడిపోయేవారని, డెమోక్రాట్లు హౌస్ను నియంత్రించేవారని, సెనెట్లో రిపబ్లికన్లు యాభై ఒకటి నుంచి నలభై తొమ్మిది వద్ద ఉండేవారు అంటూ మరో పోస్టులో పేర్కొన్నారు. ఇటీవల కాలంలో ఎలాన్ మస్క్ రాజకీయంగా మరింత క్రియాశీలకంగా ఒక వైఖరిని తీసుకుంటున్నారు. కొత్త బడ్జెట్ బిల్లును అసహ్యకరమైన చెత్త బిల్లు అని అభివర్ణించిన ఆయనే దానిని సమర్థించే చట్టసభ సభ్యులు భవిష్యత్ ఎన్నికల్లో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. And department of government efficiency అనే బృందానికి అధిపతిగా ట్రంప్ ప్రభుత్వంలో పాలు పంచుకున్నప్పటి వైఖరిని ఇది భిన్నంగా ఉంది. ఇక ఆ ప్రత్యేక పదవిలో ఆయన పదవి కాలం మే ముప్పైతో ముగిసిపోయింది. టెస్లా అమ్మకాల గణాంకాలు బలహీనంగా ఉన్నప్పటికీ కూడా మే నెలలో కంపెనీ షేర్లు ఇరవై రెండు శాతం మేర పెరిగిపోయాయి. అయితే మస్క్ అండ్ ట్రంప్ మధ్య బలహీనంగా బహిరంగంగానే వివాదం ప్రారంభమైనప్పటి నుంచి ఈ వారం ఒక్కరోజే స్టాక్ విలువ దాదాపుగా పద్దెనిమిది శాతం క్షీణించింది. ఈ ఏడాది ఇప్పటి వరకు టెస్లా షేర్లు దాదాపు ముప్పై శాతం క్షీణించిపోయాయనే చెప్పుకోవాలి. ఇక డిసెంబర్ పద్దెనిమిదిన నమోదైన గరిష్ట స్థాయి నాలుగు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు డాలర్ల నుంచి ఇది తీవ్ర పతనానికి పడిపోయింది. చూడాలి మరి ఎలన్ మస్క్ అండ్ ట్రంప్ల మధ్య ఉన్న ఈ గొడవ వివాదం అనేది తగ్గిపోతుందా, ఇంకా పెరిగే స్థాయి అనేది ఉందా అని.